హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ జూలై ఐదవ తేదీన అమావాస్య రాబోతుంది. అందులోన ఈ అమావాస్య సామాన్యమైంది మాత్రం కాదంటున్నారు జ్యోతిష పండితులు. శుక్రవారంతో కూడుకొని వస్తున్న ఈ అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్ర అమావాస్య. ఇలాంటి అమావాస్య తిథి కోసం ఎందరో మునులు ఋషులు సైతం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి అమావాస్య తిథుల్లో మనం ఏ చిన్న పరిహారం పాటించినా, ఏ నియమాలు పాటించినా మనకి రెట్టింపు ఫలితాలు వస్తాయి. కావున ఈ అమావాస్యను అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆర్థిక కష్టాల్లో ఉన్నాము, ఎన్నో రకాల కష్టాలతో బాధపడుతున్నాము, సంపాదించిన సంపాదన అస్సలు మిగలడం లేదు, వృధా ఖర్చులకు అయిపోతున్నాయి, మా జీవితం ఇక మారదా, ఈ కష్టాల కొలిమి నుంచి ఎప్పటికి బయటపడతాము అంటూ భగవంతుణ్ణి వేడుకుంటూ ఎంతగానో రోధిస్తున్నటువంటి వారు ఈ రోజున మీకు ఉపయుక్తంగా ఉంటుంది. ఈ రోజు ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఇక ధనలక్ష్మి మీ ఇంటిని విడిచి వెళ్ళమన్నా కూడా అస్సలు వెళ్ళదు. అంత శ్రేష్టవంతమైన పరిహారం అండి. సిద్ధశాస్త్రంలో చెప్పబడిన అతి ప్రత్యేకవంతమైన పరిహారం కావున తప్పక నమ్మకంతో మాత్రమే పాటించండి. మీ ఇష్టదైవం కులదైవాన్ని స్మరించుకుంటూ నమ్మకంతో ఈ చిన్న పరిహారం పాటిస్తే గనక ఫలితాలు అమోఘం, అద్భుతమని చెప్పొచ్చు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే గనక కేవలం ఒకే ఒక్క రూపాయి బిళ్లతో పరిహారం పాటించాలి. ఇలా చేస్తే గనక ఒక్క రూపాయి బిళ్ళ ధనానికి ప్రతిరూపము, అంటే లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ప్రతిరూపము. కావున ఇలా మనం ఒక్క రూపాయి బిళ్లతో పరిహారం చేస్తే గనక ధనాన్ని ఆకర్షిస్తుంది ఈ యొక్క పరిహారము. అప్పుడు మన యొక్క సంపాదన పెరుగుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి, ధన రాబడి కలుగుతుంది, ఆర్థిక స్థిరత్వము కలుగుతుంది. ఇక మీరు చేయాల్సిందల్లా ఒక్క రూపాయి బిళ్లతో ఈ పరిహారం ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఏ విధి విధానాలు పాటించాలో మనం పూర్తిగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క అమావాస్య తిథి సామాన్యమైంది కాదండి. మనం ఈ రోజున ఎంతో భయపడుతూ ఉంటాము. అమావాస్య అంటేనే చాలా మందికి భయం వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని, మన ఇంట్లోకి నరదిష్టి, నరఘోష లాంటివి ప్రవేశిస్తాయని మనం భావిస్తాము. కానీ అమావాస్య తిథి అలా కాదండి. మంచిని తెచ్చుకోవడానికి, చెడుని పోగొట్టుకోవడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ రోజున పరిహారాలు ఎంతగానో పాటిస్తాము. అయితే కేవలం ఒకే ఒక పరిహారం అండి. ఈ పరిహారం గురించి పరిహార శాస్త్రంలో చాలా ప్రత్యేకించి చెప్పడం జరిగింది. అయితే పరిహార శాస్త్రం అంటారేంటండి అసలు? అంటే ఏమిటి అంటే గనక మన పూర్వీకుల నాటి నుంచి కూడాను ఎన్నో రకాల పరిహారాలు పాటించేవారు. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథుల్లో వారు పాటించిన ప్రత్యేక పరిహారాలు పాటించి ఫలితం పొందాక పరిహార శాస్త్రంలో పొందుపరచడం జరిగింది. అయితే అలాంటి పరిహారాలు చేయబట్టే మన పూర్వీకులు ఎంతో సంతోషంగా ఆనందంగా గడిపేవారు. అయితే మనకి ఆ పరిహారాలు తెలియక, తెలిసినా నమ్మకం లేక చేయడం లేదు. కావునే మనం ఇన్ని కష్టాలు పడుతున్నామో, ఆర్థిక పరంగా ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి. మీరు ఇప్పటికీ చూసినట్లయితే గనక ఖచ్చితంగా మనకి ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు ఇప్పటికీ పాటిస్తూనే ఉంటారు. మన అమ్మమ్మలు నాన్నమ్మలకు ఎన్నో రకాల పరిహారాలు తెలుసును. అయితే అవి ఇప్పటికీ పాటిస్తారు. అయితే మీరు ఇప్పుడు చేయవలసిన ఆ పరిహారం ఏమిటంటే గనక మీ మీద ఉన్నటువంటి బ్లాక్ మ్యాజిక్ కానీ, ఎవరైనా చెడు ప్రయోగాలు కానీ, మీ ఇంటి మీద ఎవరిదైనా చెడు కన్ను ఉన్నా, నరదిష్టి ఉన్నా, నరఘోష ఉన్నా మొత్తం పటాపంచలు చేసి మీ ఇంట సంపాదన పెంచే పరిహారం అండి. కేవలం మీకు ఈ పరిహారానికి కావాల్సింది ఒకే ఒక్క రూపాయి బిళ్ళ కావాలి. అయితే ఎలా చేయాలో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఒక్క రూపాయి బిళ్ళను తీసుకోండి. అయితే మీరు గుర్తు పెట్టుకోండి ఏమిటంటే గనక పిడికిలి బిగించి చేతి మధ్యలో ఈ యొక్క రూపాయి బిళ్లను పెట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకుని బిగించండి. మీరు సంకల్పం చెప్పుకోండి. గుర్తు పెట్టుకోండి, ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు చెప్పే సంకల్పం అనేది చాలా వరకు బలంగా ఉండాలి. అంటే ఏదో చేశాంలే చేశాము అన్నట్లుగా చేస్తే డబ్బు అనేది రాదండి. మీరు చేయాల్సింది ఏమిటంటే సంకల్పం మంచిగా చెప్పుకోండి. మాకు మంచి జరగాలి, సమస్య ఏదైతే ఉందో డబ్బు గురించిన సమస్య, ఆ సమస్య చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత రూపాయి బిళ్ళ ఉంటుంది కదండి, ఆ యొక్క బిళ్ళను మీతో పాటుగా పెట్టుకోండి. మీరు ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదు, దిండి కింద పెట్టుకోండి, జోబులో పెట్టుకోండి, పక్కనే పెట్టుకుని పడుకోండి. లేదా మీరు ఏమిటంటే ప్యాంట్ జోబు కావచ్చు, ఆడవారు అయితే హ్యాండ్ బ్యాగ్ కావచ్చు, లేకపోతే ఆడవారు చేయాలి మగవారే చేయాలి అని కాదండి, ఎవ్వరు చేసిన పరిహారానికి ఫలితం దక్కుతుంది. ఇలా చేశాక మీరు ఏమిటంటే ముందుగా మీరు ఒక రూపాయి బిళ్ళను పెట్టుకుని ఏది ఆలోచించుకోకండి, డైరెక్ట్ గా పరిహారం చేసుకోండి. ఆ తర్వాత దిండి కింద పెట్టుకున్నామా, నిద్రించామా, ఇలా మనము ఈ రోజున రాత్రి ఈ పరిహారం చేయాలి. పడుకునేటప్పుడు మాత్రమే చేయాలి. పడుకున్నప్పుడు చేస్తే గనక ఫలితం రాదు. శాస్త్రం ఏం చెప్తుందంటే రాత్రి పడుకునేటప్పుడే ఈ పరిహారం చేయాలని. ఇలా చేయడం ద్వారా ఏమిటంటే ఈ రూపాయి బిళ్ళ మనలో ఉన్నటువంటి చెడు ఏదైతే ఉంటుందో, అంటే మనం చాలా వరకు కూడా ఆలోచిస్తూ ఉంటామో, డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటామో, అలాంటి నెగటివ్ ఆలోచన అంటే ఏమిటంటే గనక మన కష్టము, మన యొక్క ఇబ్బంది ఏదైతే ఆలోచిస్తున్నామో దాని నుంచి మనం బయటపడతామన్నమాట. ఆ కష్టం నుండి బయటపడ్డము, డబ్బు రావడానికి ఈ యొక్క పరిహారము పని చేస్తుంది. అది ఏదో ఒక రూపంలో కావచ్చు, దేని రూపంలో అయినా కావచ్చును. డబ్బు ఖచ్చితంగా వచ్చేలాగా చూసే బాధ్యత ఈ యొక్క పరిహారానిది అని మన పరిహార శాస్త్రం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం ఏమిటంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది, చాలా శక్తివంతంగా పరిగణించబడుతుంది. ఈ యొక్క పరిహారం చాలా వరకు కూడాను చాలా మంది చేస్తూనే ఉంటారు. అంటే కొంతమంది ఏమిటంటే గనక అవసరాల మేరకు చేస్తూనే ఉంటారు. వారు చేస్తారు, కానీ ఎవరికి తెలియకుండా చేస్తారు. అంటే మీరు ఏమిటంటే ఎవరికి తెలియకుండానే పరిహారం చేయాలంటూ శాస్త్రం చెప్తుంది. కావున ఈ రోజున ఎంతో విశిష్టవంతమైన తిథి అమావాస్య. కావున ఖచ్చితంగా శుక్రవారంతో కూడుకున్న ఈ అమావాస్య తిథి నాడు ఈ పరిహారం చేస్తే చాలా బాగుంటుంది. మీరు పడుకుని లేచాక మీ పనులు చేసుకుని బయటికి వెళ్ళేటప్పుడు, లేదా మీరు బయటికి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఇంటి ముందుకి ఎవరైనా వచ్చినా పేదవారికి కావచ్చు, లేదా ఎవరైనా హెల్ప్ తీసుకునే వారికి కావచ్చును, మీకు తెలిసిన వారు కావచ్చును, ఎవరైనా కావచ్చును, పేదవారికి దానంగా ఇచ్చేయండి. అంటే పెద్ద వయసులో ఉంటారు కదండి, అలాంటి వారికి దానంగా ఇస్తే గనక ఖచ్చితంగా మనకి వారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది, భగవంతుని అనుగ్రహం కూడా కలుగుతుంది, మనకి బాగుంటుంది. ఇలా ఏమిటంటే ఒక్క రూపాయి బిళ్ళ ఇవ్వచ్చు, లేదా కలిపి కూడా ఇవ్వచ్చును. కానీ ఈ రూపాయి బిళ్ళ మన దగ్గర పెట్టుకున్న బిళ్ళ ఖచ్చితంగా వారికి ఇవ్వాలి, మీ దగ్గర పెట్టుకోకూడదు. ఒకవేళ మేము ఇవ్వలేము, కుదరదు అనుకుంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఆ యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అయినా సరే ఎవరికైనా దానంగా ఇవ్వండి, లేకపోతే చెట్టు మొదట్లో అయినా పెట్టి వచ్చేయండి. పేదవారికి దానం చేస్తే దేవుడికి దానం చేసినట్లే. అయితే మీరు దేవుని గుడిలో ఈ విధంగా దానం చేస్తే గనక ఇంకా ఎక్కువగా ఫలితం అయితే దక్కుతుంది. మన దగ్గర ఉండేటటువంటి చెడు సమస్యలు మొత్తం కూడాను తీరిపోతాయి. డబ్బు అనేది రావడం మొదలవుతుంది. మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. కావున ఏమిటంటే గనక చాలా మంది ఏమిటంటే డబ్బు కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. కష్టపడినా ప్రతిఫలితం దక్కదు. ఎంత కష్టపడినా సంపాదన అనేది పెరగదు సరికదా, ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. ఎంతో కష్టపడుతున్నామండి, మాకు ఏమీ కావడం లేదు, ఎందుకు మాకు ఈ దౌర్భాగ్యం, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు, శత్రువులకు కూడా ఇలాంటి కష్టం రాకూడదు అని ఎంతో తీవ్రంగా బాధపడుతున్నవారు ఈ పరిహారం ఒక్కసారి పాటించండి. మీరు ఎన్నెన్నో పరిహారాలు పాటించి ఉంటారో ఫలితం దక్కి ఉండవచ్చు, దక్కకపోయి ఉండవచ్చు. కావున ఇది శ్రేష్టవంతమైన తిథి. అందులోన పరిహార శాస్త్రం చెప్తున్న ప్రత్యేక పరిహారము ఒక్కసారి మనస్ఫూర్తిగా నమ్మకంతో కులదైవం లేదా ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఇలా చేయండి. చాలా తేలిక పరిహారం అండి. మీకు కావాల్సింది కూడా ఒక్క రూపాయి బిళ్ళ మాత్రమే. ఏ రూపాయి బిళ్ళ అయినా పర్వాలేదండి, తీసుకుని పరిహారం చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.